இருக்கு ఇది మన మా సిపి గారు సార్ మేరకు మేము రెగ్యులర్ పాటు రెగ్యులర్ వెజిటేరియన్లో పాడంలోనే పాత రెగ్యూషన్ చేపించే సందర్భంలో మాకు ఈరోజు కలెక్టర్ గారు వెజిటేషన్ ఒక ఇది యాక్టివ్ అండి ఓటీ టీ అవి ఎయిటీ త్రీ సెవెంటీ నైన్ ఓటీ పడుతుంది ఇతన్ని వెహికల్ గురించి చెక్ చేయడం దానికి డాక్యుమెంట్ ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు ప్లస్ హెల్మెట్ అవి లేవు ఇవన్నీ వచ్చేసి మేము చెక్ చేసి ఒకసారి చెక్ చేయగా ఇతనికి మొత్తం రెండు వందల ముప్పై రెండు ఫైన్లు పెండింగ్ ఉన్నాయి మోస్ట్ ప్రాబ్లమ్ మోస్ట్ ఫ్రెమ్ కరీంనగర్ నుంచి పెండింగ్ ఉంటుంది అంటే కరీంనగర్లో చాలా ఫైన్లు పడుతుంది కరీంనగర్ నుంచి పెండింగ్ ట్రెండింగ్ కనబడుతుంది మెస్ ఈ మొత్తం అమౌంట్ కూడా వచ్చేసి నలభై ఐదు వేల మూడు వందల ఇరవై రూపాయల అమౌంట్ పెండింగ్గా ఈ ఫండ్ మీద సో దీన్ని కట్టియడం కానీ కట్టడం కోసం కానీ ప్లేస్ పెప్పవర్ వరీగా వెహికల్ అయితే డిటైన్ చేయద్దు నేను నేను ఈ సందర్భంగా నగర ప్రజలకు వరంగల్ సిటీ ప్రజలకు చేసే ఉన్నమాట మీ పని మీద వెహికల్ చలాన్లు కానీ ఏమన్నా పెళ్ళి ఉంటే మీరు టీ టీ ఈ టీ సీ చలాన్ అనే యాప్ ఉంటుంది లేదంటే గూగుల్లో మీరు కొట్టి డ్రైవ్ చేసుకుంటే దాంట్లో మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేయగానే దాని ఏ ఏం 路路都绕，路都绕呢。